Google Veo 3 last one week నుంచి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న AI టూల్. ఎందుకంటే ఈ టూల్తో మనం వీడియోతో పాటు ఆడియోని కూడా జనరేట్ చేసుకోవచ్చు.
ఏ రోజు వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. హలో గైస్, నా పేరు సోను. నేను ఒక బిజీ స్ట్రీట్ లో ఉన్న చిన్న చిన్న దుకాణాల యజమానులతో మతాలు కలిపి వారి బిజినెస్ టిప్స్ అండ్ ట్రిక్స్ మీకు తెలియజేయడమే నా పని.
ఓకే, ఇప్పుడు Google Veo 3 website open చేయండి. నెక్స్ట్ ఇక్కడ ట్రై వియో. ఇక్కడ మనకి టూ ప్లాన్స్ ఉన్నాయి, ఒకటి ఫ్రీ అండ్ ఇంకోటి AI ప్రో. సో ఇక్కడ ఫ్రీలో veo 3 అనే ఫీచర్ లేదు, బట్ ఇక్కడ AI ప్రోలో మాత్రం ఫ్లోలో veo 3 feature ఉన్నది. సో ఇక్కడ AI ప్రోకి గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ మెయిల్తోని లాగిన్ అవ్వాలి. బట్ ఇక్కడ చూడండి, "This account is not eligible for Google AI plan." ఇట్లా రాకపోయినా మీకు డెబిట్ కార్డు డీటెయిల్స్ ఫిల్ చేసే పేజ్ అయినా వస్తుంది. బట్ నేను ఇక్కడ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయకుండా ఫ్రీగా ఎలా యాక్సెస్ చేయాలో చూపెడతా. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కింద వీడియో ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి veo 3 preview model వస్తుంది, కానీ veo 3 model కాదు. Veo 3ని కూడా ఎలా యాక్సెస్ చేయాలో ఇంకొక 10 సెకండ్స్లో చెప్తా. ఓకే, ఇక్కడ మన ప్రాంప్ట్ని పేస్ట్ చేసి సెండ్ బటన్ మీద క్లిక్ చేయండి. అంతే, వితిన్ 3 మినిట్స్లో మన వీడియో వస్తుంది.
ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను.
ఓకే, ఇప్పుడు veo 3 model చూద్దాం. ఇప్పుడు ఇంకొక ట్యాబ్లో ఫ్లో అని సెర్చ్ చేయండి. ఇక్కడ ఉన్న ఫస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. అండ్ తర్వాత కింద క్రియేట్ విత్ ఫ్లో మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ గెట్ స్టార్టెడ్ అండ్ తర్వాత న్యూ ప్రాజెక్ట్. నెక్స్ట్ ఇక్కడ మన ప్రాంప్ట్ని పేస్ట్ చేసి ఇక్కడ అడ్జస్ట్మెంట్ సింబల్ ఉన్నది కదా, దాని మీద క్లిక్ చేస్తే నంబర్ ఆఫ్ అవుట్పుట్స్ 1 అండ్ తర్వాత కింద veo 2 మోడల్తో పాటు veo 3 model కూడా ఉంటుంది. సో veo 3 మోడల్ని చూజ్ చేసుకొని తర్వాత ఇక్కడ యారో మీద క్లిక్ చేయండి.
ఏ రోజు వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. హలో గైస్, నా పేరు సోను. నేను ఒక బిజీ స్ట్రీట్ లో ఉన్న చిన్న చిన్న దుకాణాల యజమానులతో మతాలు కలిపి వారి బిజినెస్ టిప్స్ అండ్ ట్రిక్స్ మీకు తెలియజేయడమే నా పని.
సో నేను దీన్ని ఫ్రీగా ఎలా యాక్సెస్ చేశానో చెప్తా చూడండి. కానీ దానికంటే ముందు వీడియోని లైక్ చేయండి. I have just one request, please do like. Okay, మనం ఇందాక ఈ పేజ్ వరకు వచ్చినాం కదా. సో ఇక్కడ మీద క్వశ్చన్ మార్క్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ first question, "Get Google AI Pro benefits." So ఇక్కడ ఎలిజిబిలిటీ కింద టిప్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, US, UK, Indonesia, Brazil, Japan. So ఈ కంట్రీస్లో ఉన్న స్టూడెంట్స్కి మాత్రమే వీళ్ళ AI ప్రో ప్లాన్ని ఫ్రీగా ఇస్తున్నారు. సో ఇప్పుడు మనకి ఉన్న ఒకే ఒక దారి VPN. So ఏదైనా ఒక VPN app open చేసి ఈ కంట్రీ సర్వర్స్కి కనెక్ట్ అవ్వండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ పేజ్ని రిఫ్రెష్ చేస్తే మన ప్లాన్ పేజ్ వస్తుంది. సో ఇక్కడ మనకి ఇందాక ఫ్రీ ఫర్ స్టూడెంట్ అనే ఆప్షన్ లేదు, బట్ ఇప్పుడు వచ్చింది. సో ఇప్పుడు దాని మీద క్లిక్ చేయండి.
అండ్ తర్వాత మీ మెయిల్తో లాగిన్ అవ్వాలి. సో నేను ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేసుకున్నా కాబట్టి గో టు జెమినీ ప్రో అని వస్తుంది. బట్ మీకు డైరెక్ట్గా ఈ పేజే ఓపెన్ అవుతుంది. సో తర్వాత చేసే ప్రాసెస్ మొత్తం మీరు ఆల్రెడీ చూసేసారు. అండ్ ఈ టూల్ మీద ఇంకా డీప్గా వర్క్ చేద్దాం అనుకుంటున్నా. లైక్ ఈ టూల్ని మనం ఎప్పటి వరకు ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు, అన్లిమిటెడ్గా యూస్ చేసుకునే ట్రిక్ ఉందా లేదా, అండ్ ఈ టూల్కి ఏమన్నా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయా, లేదంటే ఫ్యూచర్లో ఏమన్నా రాబోతున్నాయా, అండ్ మెయిన్గా ఒక వ్లాగ్కి ఏమేం కావాలో ప్రతీది ఒక టెంప్లెట్ ప్రాంప్ట్ లాగా డిజైన్ చేసి ఆ వీడియోలో మీకు ఫ్రీగా ఇస్తా.
ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. హలో గైస్, నా పేరు సోను. నేను ఒక బిజీ స్ట్రీట్ లో ఉన్న చిన్న చిన్న దుకాణాల యజమానులతో మతాలు కలిపి వారి బిజినెస్ టిప్స్ అండ్ ట్రిక్స్ మీకు తెలియజేయడమే.
వ్లాగ్ అనే కాదు, మీకు ఇంకా వేరే ఏ ఐడియాస్ ఉన్నా కింద కామెంట్స్లో చెప్పండి. సో నేను మీ ఐడియా ప్రకారంగా ఒక టెంప్లెట్ ప్రాంప్ట్ని క్రియేట్ చేసి ఆ వీడియోలో మీకు ఫ్రీగా ఇస్తా.